Daddy daddy daddy.
Hello guys, welcome back to our channel again. మేము మళ్ళీ తిరుపతి వెళ్తున్నాం అనమాట. సో సెకండ్ టైం, 1 month 2nd time. So ఎందుకు అంటే ఇంకా ఫస్ట్ టైం మేము మా విహాన్ గాడికి హెయిర్ కట్ చేయడానికి వెళ్ళాము. ఈసారి వచ్చేసి భాను వాళ్ళ కొడుకుకి ఈసారి తీద్దామని, వానికి కూడా 10 months. So ఈసారి తీద్దామని సో ప్లాన్ చేసుకున్నారు. ఫుల్ వర్షం అసలు వికారాబాద్లో. ఇంకా వర్షంలోనే ట్రైన్లో వచ్చేసినాం. ఒక ట్రైన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో స్టార్ట్ అవ్వగానే డైరెక్ట్ సికింద్రాబాద్ టు అక్కడ నుంచి అక్కడ మాకు మళ్ళీ ఇంకో ట్రైన్ షిఫ్ట్ అవ్వాలి.
Special seat
సో మా వాడు చూడండి ఎట్లా ఆడుకుంటున్నాడు అసలు.
కదా డాడీ?
వానికి నోట్లకి ఏదో ఒకటి ఉండాల్సిందే ఎప్పుడు.
స్పెషల్ 90.
అసలు ఏం తెలియదు అన్నట్టు కూర్చుంటాడు, మళ్ళీ ఏం తెలీదు అన్నట్టు మార్చేస్తాడు అన్నీ. మామ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది ట్రైన్. వీడైతే ఎప్పుడు నోట్లో ఏదో ఒకటి ఉండాల్సిందే. విహాన్ గారికి కూడా ట్రైన్ అలవాటు అయిపోయింది అట్లున్నది. ట్రైన్ దగ్గర కిటికీ దగ్గరకు పోయి దాన్ని అక్కడ దిక్కు మొహం పెట్టి ఎంజాయ్ చేస్తున్నాడు. పట్టుకుంటే కానీ ఏడుస్తలేడు, ఏడుచుడే ఏడుచుడు. సో అందుకనే నేను దగ్గర కూర్చున్నా. సో వాడు కెమెరా చూస్తున్నాడు, అసలు ఏంది నన్ను నేనే చూసుకుంటున్నానా అనుకుంటున్నాడు అందులోనే. ఇంకా తొందరగా వెళ్ళాలి. యాక్చువల్లీ ఆ ట్రైన్ వచ్చేసి 5:30కి ఉంది. సో మేము 3:30 సంథింగ్ ఈ ట్రైన్కి ఎక్కినాము. సో టైంకి వెళ్తామా లేదా అనేది చిన్న డౌట్, కానీ వెళ్తే బెటరే. సో ఫైనల్లీ మేమైతే ట్రైన్ దాటేసినాం, 5:30 ట్రైన్ ఎక్కేసినాం.
ఎంజాయ్ చేస్తాను.
అంటే ఎగ్జాక్ట్లీ టైంకి వెళ్ళిపోయినాం. సో ఫైనల్లీ మా ఇంట్లో బ్యాడ్ లక్ ఏంటంటే ఈ ట్రైన్లో సర్ప్రైజ్ అసలు ఒక్క సీట్ ఇద్దరికి అలాట్మెంట్ చేసిండ్రు అనమాట.
పడుకోవడానికి ఇబ్బంది కదా వాళ్ళకి.
అంటే ఒక్క సీట్లో ఇద్దరికి అలాట్మెంట్ చేసి రిజర్వేషన్ చేసిండ్రు. అంటే మేము ప్రీవియస్ రిజర్వేషన్ చేసుకున్నాం, సపరేట్ సపరేట్ చేయకుండా ఒక్క సీట్లోనే చేసిండ్రు. అదే అర్థం కాలేదు మా అసలు.
కూర్చోబే,
ఐఆర్టీసీ మావాడైతే ట్రైన్లో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు, మామూలుగా కాదు.
ఎంజాయ్ చేస్తున్నావా డాడీ? ఉంటారు అనుకున్నావా?
పాపం బాను బాగా ఫీల్ అయిపోతున్నాడు.
పాపం కష్టపడుతున్నా.
అంటే ఒక్క సీట్ ఇద్దరిద్దరికి ఇచ్చిండు కదా, సో ఎక్కడ పడుకోవాలి ఏం లెక్క అన్న టెన్షన్లో ఉన్నట్టున్నాడు. మరి ఏం అర్థం అవుతలేదు ఆయనకు.
నెల రోజులలో సెకండ్ ట్రిప్ తిరుపతి. బాగుంది కదా
నడుముకు కట్టేసి పోయేలాగా కట్టేసారు.
మధ్య ఏడుస్తాడు, గట్టి పీకలు పెడతాడు, కళ్ళలోకేసి నీళ్ళు తీస్తాడు.
డాడీ?
మస్తు కోపం ఉంది డాడీ తెలుసా. నేను మొన్న ఆమె మాట్లాడింది డాడీ, పోయినాం కదా ఇంటికి చేనుకు పోయింటే చేనులో కలుస్తున్నాడు, అంటే అవి వీకేస్తున్నాడు, కల్వర పట్టుకుని ఇట్లా వెళ్ళిపోతున్నాడు, అని పోతున్నాడు.
ఇక ఇక అది చూసుకుంటారు.
అదే చూస్తున్నాడు.
కొడతా చూడు.
చేయన్న మొత్తం కొట్లాడుతున్నాడు మట్టిలా ఫస్ట్ టైం దిగిండాడు, దిగలేడు.
కూర్చో.
ఆడ ఇంటికాడ మేము లేకున్నారు కదా, మట్టిలో దింపితే కాలు
వీని లొల్లికి అసలు పిచ్చి లేస్తుంది. అమ్మ ఎంత టార్చర్ పెడతాడు మనుషులను, చుక్కలే.
అల్లరి చేస్తాం డాడీ నువ్వు. ఫ్యాన్ కావాలనేమో.
నేను ఇట్లా ఒక జీరో తెచ్చాల్సిందే.
ఎందుకు?
ఉయ్యాల కడుతుంది.
ఎగ్జాక్ట్లీ అరౌండ్ 12, 12:30 అనుకుంటా మిడ్ నైట్ కర్నూలు ఆగింది. నేను బయటకు వచ్చిన, వాడైతే కిటికీ దగ్గర నుంచి నన్నే చూస్తున్నాడు, బయటికి వస్తాడా రాడా మా డాడీ అనుకుంటున్నట్టున్నాడు.
Mahabub Nagar.
సో ఫైనల్లీ కర్నూలు అయితే వచ్చేసినాం. అంటే ఇది థర్డ్ టైం స్టేషన్ వరకే రావడం, అంటే బయట కూడా ఒకసారి వచ్చిన అనుకుంటా.
Bye bye daddy bye.
so train అయితే బయలుదేరుతుంది. So నేను వాళ్ళని వాడు ఏం చేస్తాడా అని చూద్దాం అన్నట్టు బయటకు వచ్చిన, వాడేమో నన్నే చూసుకుంటూ కూర్చున్నాడు.
వాడు ఎట్లా చూస్తున్నాడు చూడు, బాయ్ అంటే చెప్పి.
సడన్గా మిడ్ నైట్ 2, 2:30 అనుకుంటున్నా ఎగ్జాక్ట్లీ ఆ టైంలోనే ఈ లొకేషన్ సూపర్ అనిపించింది. మొత్తం లైటింగ్, పెద్ద సిటీయో లేకుంటే హైవే అనుకుంటా, మస్తు అనిపించింది లొకేషను. ఫైనల్గా అయితే సూపర్ క్లిక్ తీసిన అనిపించింది నాకైతే.
ఎన్ని గంటలకు వచ్చినాం కరెక్ట్ కర్నూలుకి? 10:15. ఉండరా?
అందరూ పడుకున్నారు, ఎవరి సీట్లో వాళ్ళు సెటిల్ అయిపోయినారు. మా ఆమె కూడా ఇంకా ఇద్దరికి ఒక కలిపి ఒక సీట్ వచ్చింది కాబట్టి నేను కూడా అన్నీ కూర్చున్నా, నిద్రపోలేదు. బట్ వాళ్ళంతా పడుకున్నారు. ఇంకా ఈ లొకేషన్ నైట్ టైంలో మాత్రం సూపర్ ఉంటుంది జర్నీ. అసలు నిద్ర రావాలన్నా రాదు, కానీ ఒకనొక సిచ్యువేషన్లో అయితే పండుకోవాలి. బట్ బాగానే ఉంటుంది జర్నీ అయితే. నైట్ షిఫ్ట్ చేసేటోళ్ళకి, నైట్ జర్నీ చేసేటోళ్ళకి ఆ వాల్యూ తెలుస్తుంది. అనంతపూర్ వచ్చేసింది అరౌండ్ 3, 3:30 అట్లా అవుతుంది. సో అనంతపూర్ వచ్చేసింది. సో దాటేనాం, అంటే అక్కడ దిగలేదు ఇంకా. వర్షం అయితే మామూలుగా కొట్టట్లేదు, పిచ్చి లేపింది అసలు. ఆ తిరుపతిలో కూడా ఇంక ఇట్లనే పడతా అనే థాట్లో అయితే నేను అది ఉన్నా. సో ఎగ్జాక్ట్లీ 6:30 are 7 o'clock అట్లా దిగుతామని నాకు ఇక్కడ వెయిట్ మనం చూసుకుంటాం కదా వేర్ is my ట్రైన్లో. సో అదే ఫాలో అవుతున్నా. ఎగ్జాక్ట్లీ దిగినాం. దిగగానే అసలు ఎంత ట్రాఫిక్ అంటే ఆడ బయటికి వెళ్ళడానికి మా జరగడానికి కూడా ప్లేస్ లేదు, అంతమంది జనాలు.
వామ్మో.
సో తిరుపతికి ఎందుకు వస్తారా అనిపించింది నాకు, ఇప్పుడు తెలుస్తుంది. ఇక దాటడానికే పెద్ద చుక్కలు కనబడ్డాయి.
ఎగ్జిట్ బయటికేనా?
ఫైనల్ ఒక కార్ అయితే మాట్లాడుకున్నాం.
అడు తెలుసు తెలుసు,
సుమో మాట్లాడితే 7 మెంబర్స్ కాడు 900 అన్నాడు.
నెల కూడా కాలే వచ్చి
సరే పోనీతి, ఇంకా బస్కి అయినా కానీ సేమ్ రేట్ కదా, 190 రూపీస్ అట్లా పడుతుంది, ఇంకా పోతే అన్నట్టు పోయినాం.
ఈ మనిషి ఇప్పుడు. పాపం కష్టపడుతున్నారు అందరు.
ఇంకా ఇక్కడ చెకింగ్ ఉంటుంది మనకు టోల్ గేట్ దగ్గర. సో అక్కడ మన లగేజ్ మొత్తం తీసేసుకొని లగేజ్ చెక్ చేయించుకుంటున్నాం.
బ్యాగ్ లగేజీలు దించు.
సో లగేజ్ చెక్ చేయించుకోవడానికి కాస్త టైం పట్టింది. ఈడ కూడా ఫుల్ ట్రాఫిక్ ఉండే.
సో ఫైనల్గా బై వాక్ మా లగేజ్ తీసుకొని మేము పోతే కార్ అతను తను ట్యాక్సీ వెళ్ళిపోయిండు.
డాడీ అనిపించినాం డాడీ.
సో చెకింగ్ కూడా ఇంకా అయిపోయింది. సో మావాడు కొంచెం నర్వస్గా అయిపోయిండు, నైట్ ఎట్లుండదో తెలియదు, కాస్త నర్వస్ అయ్యిండు, డల్ అయ్యిండు.
డాడీ
సో వెదర్ అయితే బాగుంది అక్కడ. మేము హోటల్ తీసుకుందామని వెళ్ళాము.
కమాన్ కమాన్, ఇక్కడ ఇక్కడ రావాలి రావాలి.
హోటల్ తీసుకుందామని వెళ్తే అక్కడ హోటల్స్ కూడా అయిపోయినాయి, అంటే సత్రాలు ఉంటాయి కదా, అవి అయిపోయినాయి.
అదే ఆల్వన్ ఆల్వన్.
సో అప్పట్లోపు టోకెన్ తీసేసుకున్నాం. టోకెన్ తీసేసుకున్నాం అప్పట్లోపు ఇక గుండ్లు కొట్టేసుకుంటే పని అయిపోతుంది కదరా భయ్ అన్నట్టు ఇక గుండ్లు కొట్టేసుకుని పోయినాం.
వామ్మో ఏడున్నారో ఏమో వీళ్ళు.
ఇక మా వానికి కొట్టించినాం, వాళ్ళ బాబుకి కొట్టించినాం. ఇక నేను కూడా మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు అన్నట్టు ఇక నేను కూడా పనిలో పని నూకేసిన. ఇక ఆఫ్టర్ గుండు నేనే మరీ అంకుల్లాగా తయారైపోయినా. సో కొట్టేసుకున్నాక మా వానికి పుట్టెంటికెళ్ళి తీసేస్తున్నారు. వాడు టామ్ అండ్ జెర్రీ చూసుకుంటా ఎంత సైలెంట్గా తీసేసుకుంటున్నారు చూడండి, అట్లుంటుంది వాని. ఫోన్ అలవాటు చేసిండ్రు, ఏమనట్లా అంతే. మా వాడైతే విహాన్ గాడు చుక్కలు చూపెట్టిండు, ఏడ్చుడే ఏడ్చుడే, మొత్తం హాల్ మొత్తం కర్ర కర్ర చేసి పెట్టిండు. వీడు చూడండి ఎంత బాగా చేసుకుంటున్నాడు. ఫైనల్గా ఒకసారి ఏడ్చిండు అనుకోండి. ఇంకా వీనికి కూడా గుండె అయిపోయింది. సో ఇప్పుడు నెక్స్ట్ ప్లాన్ వచ్చేసి మాకైతే ఇప్పుడు దర్శనానికి వెళ్ళడం. మేము ఎట్లా వెళ్తున్నాం అంటే దర్శనానికి మాకు బిలో 1 ఇయర్ బాబు ఉన్నాడు కాబట్టి మాకు డైరెక్ట్గా ఫ్రీ దర్శనం ఉంటుంది, అంటే 300 దర్శనం. సో ఇది 2nd time అట్లా పోవడం మేము. సో అందరికీ గుండ్లు అయిపోయినాయి, మా వాళ్ళకి బట్టలు వేసేసినాం. ఇద్దరు చూడండి ఎట్లున్నారు, ట్విన్స్లా, ఎవరు చూడు ట్విన్సే అన్నారు వాళ్ళని.
గుండు బాస్
సో అట్లున్నారు ఇద్దరు. సో బయట కూర్చున్నాం, దర్శనానికి వెళ్ళడానికి రెడీగా అయిపోతున్నాం అందరం.
డాడీ.
మా విహాన్ గారు చూడండి.
గాయస్ ఈ రూమ్ నాకు నచ్చలేదంట, మళ్ళీ పోయి మళ్ళీ రూమ్ బుక్ చేసుకొని వచ్చి దానికి ఏది కావాలో సర్చ్ చేసుకుంటున్నాడు. చిన్నగా వచ్చిందంట రూమ్ ఇది. అరే రూమ్ సరిపోదని వీళ్ళు చూడు 2 రూములు తీసుకున్నారు. ఇది కూడా ఎంత దరిద్రంగా ఉంది చూడు. ఇక ఫస్ట్ బాత్రూమ్ ఓపెనింగ్ ఈయనేది ఉంటుంది ఏడవైనా. అంటే ఇది 1NC అంట. 1NC అంటే సుదర్శన సత్రం. కొత్తగానా, కానీ కిందికి వెళ్ళి బాగుంది. ఇక్కడ నుంచి బాగుంది, ఇక్కడ నుంచి వ్యూ. ఇంకా క్లీనే చేయలేరు, ఎక్కడ అట్లనే ఉన్నాయి. మా వాడు చూడండి ఎట్లా సతాయిస్తున్నాడు. వామ్మో ఇది పాతకాలం ఫ్యాన్ తీరు ఉంది.
ఇల్లు కాదు కదా డాడీ?
బానన్నా నువ్వు వెళ్తే నేను పోతా.
ఈయనంత కోతి ఎవ్వరు లేరు.
ఇదేందో
మా దర్శనం అయితే అయిపోయింది.
2nd time
తర్వాత 6 ఉంటాయంట చూడాల్సిన ప్రదేశాలు.
శ్రీవారి పాదాలంట, ఇంకేమేమో ఉన్నాయంట, అవి చూసేసాము.
ఒకటి అదే శ్రీవారి పాదాలు, అట్లా ఒక 6 ఉన్నాయంట.
సరేనా?
అవన్నీ చూద్దామని వెళ్ళిపోతున్నాం. వాడు ట్యాక్సీ 300 ఛార్జ్ చేసిండు 5 మందికి.
జల్లైనా జల్లైనా.
సో అంటే సెకండ్ టైం వెళ్ళిన, ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా నాకు ఎప్పుడు చూడలేదు.
కెమెరాను చూడు ఎట్లా చూస్తున్నా మామ.
బట్ ఈసారి టైం దొరికింది కానీ టైం స్పెండ్ చేద్దాం అన్నట్టు పోయినాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీవారి పాదాల దగ్గరికి తీసుకెళ్తున్నాడు. నేనైతే వెళ్ళాక పెద్ద షాకు, శ్రీవారి పాదాలు అంటే ఎంత పెద్దగా ఉంటాయో అన్నంత ఫీలింగ్లో పోయినా. కానీ అంటే ఆడ ఎట్లుంటో మనకు తెలియదు కదా, సో ఆ ఎక్స్పెక్టేషన్లో పోయినాము. కానీ ఆడికి పోయినాక చూస్తే మరి చిన్నగా ఉండి, నేను ఇట్లా అద్దులు పెడతారు చూసారా, అట్లా ఉంటాయేమో అన్నట్టు నా ఫీలింగ్ ఉండే. సో ఆడికి పోయినాక చూస్తే వేరే డిఫరెంట్గా ఉండే. సో ఓకే, బాగానే అనిపించింది. So fine. So first శ్రీవారి పాదాల దగ్గరికి అయితే వచ్చేసినాం.
శ్రీవారి మెట్లంట చూడుమా, ఎంత నీట్గా ఉన్నాం చూడు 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 చూడు.
ఫస్ట్ టైం ఇట్లా రావడం నేను, అంటే ఇంతకుముందు వచ్చినప్పుడు ఎప్పుడు రాలేదు, డైరెక్ట్ దర్శనం చేసుకోవడం వెళ్ళిపోవడమే.
అమ్మో చెట్లను చూస్తున్నాడు. అవునా మెట్లంట.
సో బాగా అనిపించింది. కొంచెం పైకి ఎక్కాలి స్టెప్స్.
సారీ సారీ, శ్రీవారి పాదాలు చూడడానికి వెళ్తున్నాం విత్ విహాన్.
సో steps ఎక్కేదాన్ని బయలుదేరుతున్నాం.
ఏందో ఏమో డౌటే నాకైతే ఈరోజు. చూడ్డాడి కోతి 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 కొడంగా చూడే చూడే. శ్రీవారి పాదాల మీదకి ఎక్కుతున్నాం. అమ్మా ఫస్ట్ టైం అంటే 2nd time Tirupati, కానీ పాదాలు చూడడం ఇదే ఫస్ట్ టైం కదా డాడీ? పాదాలు చూస్తామా? మెట్లు ఎక్కాలి.
ఈ స్టెప్స్ ఎక్కడానికే నాకైతే దూల తీరిపోతుంది. నాతో పాటు విహాన్ గాడు ఇద్దరే ఎక్కితే అప్పటికీ పైన జనాలు నిండిపోయినరు. ఈడ కూడా క్యూనా అనిపించింది.
అసలు వెదర్ ఎట్లుందంటే
కానీ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. సో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయినాం. కానీ ఇక్కడ వెదర్ మాత్రం సూపర్ ఉండే.
ఎప్పుడు వర్షం పడుతుందో తెలీదు, అందులోనే రావడం.
అంటే అక్కడ వర్షం పడలేదు, అక్కడ ఎండ కొట్టలేదు, బట్ లుకింగ్ గుడ్.
దాంతోపాటు ఇది ఒకటి ప్రాబ్లమ్స్ ఒకటి ఫేస్ చేయడం.
అసలు ఇది ఏందో నాకు కూడా తెలియదు. అసలు అందరు విచిత్రంగా చూస్తున్నారు దాన్ని.
ఏమన్నా తిన్నికే పెడతారేమో అని చూస్తుందేమో.
అక్కడ నుంచి కదులుతలేదు కూడా కదులుతలేదు. ఇది ఏం జంతువు రాబాయ్ అనిపించింది. బట్ ఏమనలేదు, బట్ డిఫరెంట్గా ఉండేది.
కన్నా చూస్తున్నారు.
నాకు అందరు చూసి ఉడతా ఉడతా పెద్ద ఉడతా అన్నారు, కానీ మరీ పెద్దగా అనిపించింది. దానికి ఏం పెట్టినా తీసుకుంటున్నది కానీ తినట్లా.
తీసుకో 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 తీసుకో.
మరీ డిఫరెంట్గా కొత్త రకం కదా, అందుకే నేను కూడా చాలా ఇంట్రెస్ట్గా చూసిన అసలు ఏందా అని. నాకు కూడా అర్థం కాలేదు ఫైనల్గా. ఉడతనేమో అనిపిస్తుంది ఇంకా ఫైనల్గా. నేను కూడా మస్తు అనిపించింది అది. డిఫరెంట్ లుక్, డిఫరెంట్ కలర్లో ఉంది. సో బాగానే ఉండే. అదే చెట్టు మీద ఉంటుంది, అసలు ఎక్కడ పోవట్లే అది.
తినట్లేదు సార్ అది.
అసలు సూపర్ ఉంది అసలు చూడ్డానికి లుక్ అయితే.
ఆకలేస్తుంది కానీ అదే మీద పెట్టేసాను, తింటదేమో.
ఈడ పెట్టండి చూద్దాం.
తిను,
అరే
తింటదేమో ఇంతమంది పబ్లిక్ ని చూస్తే.
అయిపోయిందా డాడీ? చూసుకున్నావా? అగో చెట్లు చూడు ఎట్లున్నాయి, చెట్లు చూడు.
ఇక్కడ ప్లేస్ అయితే మామూలుగా లేదు. అంటే I mean ఫోటోలు తీయడానికైనా సూపర్ అనిపించింది.
ఏమో ఇస్తుంది డాడీ నీకోసం.
దాని పక్కనే శ్రీవారి పాదాల పక్కనే ఈ ప్లేస్ ఉంది.
ఏంది ఇది?
అసలు ఒక రేంజ్లో ఉన్నాయి చెట్లు మొత్తం. సో బాగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. మేము కూడా ఫోటోలు దిగుదామని మేము కూడా లోపలికి వెళ్ళిపోయినాం. మా విహాన్ గాడు నేను ఇద్దరం.
కట్టు చెట్టును కట్టు
అంటే బ్యాక్గ్రౌండ్ లుక్ కానీ సూపర్ ఉన్నాయి ఆ చెట్లు.
అన్నా.
సో అందుకే బాగా అనిపించింది. మేము కూడా దిగినాం. తర్వాత నెక్స్ట్ ఇది ఏందో అన్నారు, అంత గుర్తులేదు నాకు కూడా.
అదిగో అదేనంట శిలాతోరణం.
దాన్ని ఇట్లా కొండలాగా ఉంది, దాని మీద ఉంది.
ఎంత బాగుంది.
సో ఇక్కడ కూడా కొన్ని జంతువులు ఉన్నాయి. ఇక్కడ హైలైట్ ఏంటంటే కోడి పుంజులని జైలు వేసినట్టు వేసేసిండ్రు.
దానికి లేవు.
అండ్ నెమలీలు కూడా ఉన్నాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఒక 2-3 ఫోటోలు దిగినాం.
ఆడది దాని
ఫోటోలు దిగిన తర్వాత ఇవన్నీ చూసుకుంటా కిందికి లోయ ఉంది, లోయ దగ్గరికి వెళ్దాం అన్నట్టు మేము బయలుదేరినాం.
ముందు అయితే తెలియట్లా.
సో అందరు ఇట్లా స్టెప్స్ దిగి పోతుంటే అమ్మ ఈ లోయలాగా ఏముందో అనిపించింది నాకు కూడా. లోపలికి పోయి చూద్దాం అన్నట్టు నేను కూడా బయలుదేరి చూసిన.
కోడైతే
ఆడ ఎందో అంతమంది గుమ్ము కొడితేసరికి అది ఇంద్రబాయి ఆడ ఏమన్నా నడుస్తుందా, ఏమన్నా స్పెషల్ ఉందా అన్నట్టు పోయి చూస్తే ఆడ స్టన్ను నేనైతే. ఆడ ఒక కొండలకెళ్ళి నీళ్ళు వస్తున్నాయి, దాన్ని ఒక రేంజ్లో చూస్తున్నారు అందరూ. నాకేమనిపించి అసలు ఏంది జనాలు దీనికి కూడా ఇంత షాక్ అవుతారా అనిపించింది. అసలు ఆడ ఏముందో కూడా అర్థం కాలే. మీరు ఒకసారి చూడండి అంతే, ఇంకా ఏం అర్థం కాలే. సో అంటే రెండు రాళ్ళ మధ్య నుంచి వాటర్ వస్తున్నాయి. సో దాన్ని హైలైట్ చేసి అందరు చూస్తున్నారు. నాకు
నథింగ్. ఏ ఇదా? వావ్, ఎట్లుంది తెలుసా డాడీ? పద.
బాగుంది. ఏం ఆలయం అన్నారు ఇది? ఓకే, గుర్తులేదు. పెడతా. వేణుగోపాల స్వామి టెంపుల్.
ఇక్కడికి కూడా కనిపిస్తున్నాయి.
కిందికి ఉందా మెల్లె?
మళ్ళీ కిందకి పోతుంది.
Ready? Where should I come? పాప వినాశనం అంట. నేను కిందికి వేస్తలే, మీరు కూర్చోండి.
అక్కడికి పోతావు, కింద పడతా.
ఆకాశ గంగా. వావ్. దర్శనం అయితే అయిపోయింది. 3 days completed. Weather అయితే మామూలుగా లేదు. అసలు 3 days అయిపోయిందంటే ఎవరు నమ్మరుగా. Checkout time.
ఏ కంట్లో గుచ్చుకుంటుంది.
నువ్వు లేవు ఇక్కడి ఫస్ట్ అక్కడ పో. లేవు. అక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ
ఫిక్సా డాడీ?
అయిపోయిందా? ఆయన్ని అది కట్టు. నీకు వస్తుందా?
అలా జంక్షన్. ఏ ఫోన్ చేయి, ఫోన్ చేయి, టైం అవుతుంది. అనౌన్స్మెంట్ ఇచ్చిండ్రు అని చెప్పి. ఆల్రెడీ 12 12 వాళ్ళు వచ్చేసరికి ఎలాగో 12:30 అవుతుంది. తొందర రమ్మను.
దాని చేతికి గుర్తుందంటే గుంజుకుంటలేదు.
గోల్డ్ తీస్తుంటే నా కూడా చూడండి.
మస్తు పైసలు, మస్తు బంగారం ఉంటుంది కదా.
ఏం?
చోరీ జరిగింది. ఇంకా లోయలో ఇట్లా ఉంటుంది కదా సొరంగం. నీకు గుడ్ న్యూస్, గుడ్ న్యూస్ నీకు. డెలివరీ స్విగ్గీ, జొమాటో.
25,000.